ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈ రోజు మన కోసం మన సబ్స్క్రైబర్ అన్న ఇల్లందు నుండి చంటాన్ వచ్చిండు. ఈ బండి వచ్చేసి అప్పి అప్పి క్లాసిక్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అనమాట. దీనికి వచ్చేసి ఏమవుతుందండి బండి
బండి ఉరకట్లేదు అన్న.
బండి దొరకట్లేదంట, బాగా లోడ్ తీసుకుంటుందంట. ఆ ప్రాబ్లం సెట్ చేయమని చెప్పేసి మన సబ్స్క్రైబర్ వచ్చిండు. ఇప్పుడు ఈ యొక్క బండిని మనం సెట్ చేసినాం, ఎలా ఉంది పికప్ అనేది చూద్దురండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే బండి స్టార్ట్ చేస్తున్నా, మొత్తం సెట్ చేసిన అనమాట. ఓకే బండి వచ్చేసి ఓకే ఫ్రెండ్స్, బండి పికప్ సెట్ చేసిన. దీనికి వచ్చేసి బాగా లోడ్ తీసుకుంటే మనోడు బండికి నిన్నటి నుండి మనోడు వెయిట్ చేస్తున్నాం మన కోసం. దీనికి వాల్ ట్యాపుడు గింపు మొత్తం సెట్ చేసినమాట. ఇప్పుడు బీడింగ్ చూసారు కదా, ఎలా అంటే అదివరకు రేసింగ్ అనేది బాగా లేటుగా ఎత్తుకుందంట, ఇప్పుడు వచ్చేసి ఎమ్మటి ఎత్తుకుంటుంది. అన్న బండి ఎలా ఉందన్న?
బాగుందన్న. ఇంత ముందు కన్నా కొంచెం ఇంత ముందు కన్నా కొంచెం పర్లేదు, బాగానే ఉంది.
Okay right friends, okay friends, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరిన్ని ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay bye.